హాయ్ అండి, చింతకాయ తొక్కు పచ్చడి చేసి చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసి బాగా వేయించాలి. ఇలా దోరగా వేయించాలి. అందులోనే కొంచెం నూనె వేసి ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసి వేయించాలి. రోట్లో ఒక కప్పు పల్లీలు వేసి బాగా మెత్తగా దంచి తీసి పక్కన పెట్టుకోవాలి. అందులోనే ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు వేసిన మిశ్రమాన్ని వేసి బాగా మెత్తగా నూరుకోవాలి. ఇలా బాగా మెత్తగా దంచుకోవాలి. ఆ తర్వాత పల్లీల పొడి వేసి బాగా దంచి అందులోనే 2 స్పూన్ల చింతకాయ తొక్కు వేసి 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా నూరుకోవాలి. తరువాత కొంచెం ఉప్పు వేసి కొద్దిగా నీళ్లు పోసి బాగా నూరాలి. ఇలా నూరిన మిశ్రమంలోనికి మరలా కొద్దిగా నీళ్లు పోసి బాగా ఇలా స్లోగా మెత్తగా నూరుకోవాలి. తరువాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసి బాగా నూరాలి. ఇలా బాగా నూరుకున్న మిశ్రమాన్ని అంతా తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే చింతకాయ తొక్కు పచ్చడి రెడీ. ఇది రోటీలోకి కానీ, చపాతీలోకి కానీ, అన్నంలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ చింతకాయ తొక్కు పచ్చడిని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.